Hi friends, welcome to Amma Chethi Mudda. ఈరోజు మన వీడియోలో స్పెషల్ టేస్టీ హెల్తీ అల్లం రబ్బ తయారు చేద్దాం. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ లైక్ అండ్ షేర్ మాకు చాలా సపోర్ట్ చేస్తుంది. అల్లం రబ్బ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. అల్లం హాఫ్ కప్, చక్కెర ఒక కప్పు, మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, ఇలాచి పొడి హాఫ్ టేబుల్ స్పూన్, నెయ్యి ఒక టేబుల్ స్పూన్. ముందుగా అల్లంని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక అందులో ఒక కప్పు చక్కెర వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని అడుగు మాడకుండా కలుపుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చక్కెర కరిగి సిరప్ రెడీ అవుతున్న సమయంలో మిరియాల పొడి, ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలి. పాకం మొత్తం చిక్కపడి దగ్గర పడే సమయంలో మనం గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకున్న అల్లం పేస్ట్ తీసి షుగర్ సిరప్లో యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ మొత్తం దగ్గర పడేదాకా ఉంచి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి రాసి మనం చేసుకున్న అల్లం రబ్బ పేస్ట్ని దానిపైన వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిసేపు పక్కన పెట్టి ఒక నైఫ్ తీసుకొని ఈవెన్ షేప్స్లో కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక గంట సేపు చల్లారనిచ్చి పక్కకు పెట్టాలి. గంట సేపటి తర్వాత అవి గట్టిపడి మనం కట్ చేసిన పీసెస్ అన్నీ ఈక్వల్ షేప్స్లో అల్లం రబ్బ రెడీ అయిపోతుంది. చూడండి, ఇంట్లోనే ఎంతో హెల్తీగా అల్లం రబ్బ రెడీ అయింది. ఇది ఇమ్యూనిటీకి, డైజెషన్కి చాలా మంచిది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Amma Chethi Mudda.